హరి ఓం. ఈరోజు మనము నంద్యాల చుట్టుప్రక్కల ఉన్నటువంటి ఎన్నో ప్రసిద్ధమైనటువంటి తీర్థాలు క్షేత్రములలో ఒకటైనటువంటి సుప్రసిద్ధమైనటువంటి ఓంకార క్షేత్రమును దర్శిద్దాము. ఈ ఓంకార క్షేత్రము నంద్యాల నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. నంద్యాల నుంచి కోడూరు మీదుగా వెళ్ళవచ్చు, లేదా బండాత్మకూరు వెళ్ళి బండాత్మకూరు నుంచి 13 కిలోమీటర్లు తూర్పు వైపున నల్లమల వైపు ప్రయాణం చేస్తే మనకు ఈ ఓంకార క్షేత్రము వస్తుంది. ఈ క్షేత్రమునకు కూర్మగిరి క్షేత్రము అని కూడా ఇంకొక పేరు ఉన్నది. ఇక్కడికి ఎంతోమంది గొప్ప గొప్ప మహానుభావులు వచ్చి ఉన్నారు. అన్ని యుగాలలో ఉన్నటువంటి వారు వచ్చినట్లు శాసనముల ద్వారా తెలియపడుతుంది. క్షేత్రము సుమారు 6వ శతాబ్దం నాడు నిర్మించబడినట్లుగా శాసనాల ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కానీ ఇదమిత్తంగా ఏ రాజవంశీయులు నిర్మించారో ఆధారాలు సరిగా లేవు. కానీ ఇక్కడి ప్రాంతీయ నందవంశరాజులు, తర్వాత ఈ ప్రాంతాన్ని పరిపాలన చేసినటువంటి ఎంతోమంది రాజులు ఈ క్షేత్రమును పునరుద్ధరణ అలాగే జీర్ణోద్ధరణ కావిస్తూ ఎన్నో సేవలు చేయబడినట్లు ఆధారాలు కనపడుతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా ఒక వృత్తాంతం చెప్తారు. పూర్వము త్రిమూర్తులకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులలో వారు ముఖ్యంగా బ్రహ్మకు విష్ణువుకు ఒక వాగ్వివాదము వచ్చిందని, వారిద్దరిలో ఎవరు మిన్న అనేటువంటి భేదాభిప్రాయం కలిగిందని, దానిని సంశయింపజేయడానికి శివుడు లింగాకృతిని దాల్చి, అది అగ్నిలింగంగా చెబుతారు. ఆ అగ్నిలింగాకృతిని దాల్చి ఈ యొక్క లింగం యొక్క ఆద్యంతములను ఎవరైతే ముందుగా చూసి వస్తారో వారు గొప్పగా భావించవచ్చు అని శివుడు వాళ్లకు చెప్పినట్లుగా ఒక పురాణము ఉంది. అందులో బ్రహ్మదేవుడు హంసవాహన పరుడై ఊర్ధ్వలోకమునకు ప్రయాణించగా, విష్ణువు శూకర రూపంలో భూమిని తొలుచుతూ పాతాళం వైపు ప్రయాణం చేశారు. వాళ్ళు ఎంతసేపు అలా ప్రయాణం చేసినా ఊర్ధ్వముఖంగా ఉన్నటువంటి శివలింగం యొక్క అగ్రభాగము కానీ పాతాళం వైపు ఉన్నటువంటి అంచు భాగము కానీ కనుక్కోలేకపోయారు. వాళ్ళు ఎన్నో సంవత్సరములు అలా ప్రయాణం చేశారు, కానీ ఆ అగ్నిలింగం యొక్క ఆది అంతములను వీరిరువురు కనుక్కోలేకపోయి వారు వారు విశ్రమించుకొని మళ్ళీ శివుని దగ్గరికి వచ్చి విన్నవించుకోగా, అందులో బ్రహ్మదేవుడు కాస్త నేను అగ్రభాగంకు వెళ్ళాను, అక్కడ ఈ శివలింగం యొక్క అగ్రభాగమును నేను చూశాను అని చెబుతూ మొగలి పువ్వును సాక్షిగా నిలబెట్టారంట. విష్ణువు మాత్రం తన యొక్క విఫల చర్యను చెబుతూ చింతించాడట. అందుకు ఉమామహేశ్వరుడు బ్రహ్మ వైపు చూస్తూ కోపించి, నువ్వు అబద్ధం చెబుతున్నావు, నీవు ఈ యొక్క అగ్నిలింగం యొక్క అగ్రభాగమును చూశానని చెబుతున్నావు, అది అసంభవము, కాబట్టి నువ్వు అబద్ధం చెబుతున్నావని చెప్పి, నీకు అబద్ధం చెప్పడం వలన నీకు భూలోకంలో పూజలు లేవని, తరువాత మొగలి పువ్వు పూజకు పనికిరాదని శపించాడని ఈ వృత్తాంతం చెప్పబడుతోంది. ఆ కథా వృత్తాంతం అంతా జరిగినటువంటి ప్లేసు ఈ యొక్క ఓంకార క్షేత్రమే అని చెప్పబడం జరుగుతుంది. ఆ అగ్నిలింగం ఉదయించినప్పుడు ఈ పరీక్ష నిమిత్తార్థం అక్కడనే ఓంకారము అంటే ప్రణవనాదం జనించినట్లు చెబుతారు. ఆ యొక్క వృత్తాంతం జరిగినటువంటి ఈ స్థలం ఎంతో పవిత్రమైనటువంటిది. ప్రణవనాదం జనించిన కారణంగా ఈ ప్రాంతమంతా ఓంకార శబ్దంతో ప్రజ్వరిల్లేదంట. అందుకే ఈ క్షేత్రానికి ఓంకార క్షేత్రము అనేటువంటి ఒక పేరు ఉంటుంది. కొంతమంది చెబుతారు, వాళ్ళు కొన్ని కొన్ని సందర్భములలో ఈ ఓంకారనాదమును ఇప్పటికీ వింటున్నట్లు చెబుతారు. అదేవిధంగా సాధకులైనటువంటి వాళ్ళు, ముముక్షువులు, ఇంకా భగవంతుని యొక్క నిజ భక్తులు వాళ్ళు ఈ ఓంకారమును ఇంకా వింటున్నారని ఎంతోమంది చెబుతారు. ఇది క్లుప్తంగా ఈ క్షేత్రం యొక్క స్థల పురాణము. ఇంకా మనము అన్నీ విపులంగా చూద్దాము వీడియోలో. ఇప్పుడు మనము దేవాలయంలోనికి ప్రవేశిద్దాము. ఇది దేవాలయంలోనికి వెళ్ళేటువంటి ఒకానొక మార్గము.
ఇక్కడ ముఖ మంటపము ఉన్నది. ఆ ముఖ మంటపము నుంచి మనము గర్భగుడిలోనికి ప్రవేశించవచ్చును. ఇది గర్భగుడిలోకి ప్రవేశించేటువంటి ముఖ్య ద్వారము. ఈ ద్వారంలో నుంచి వెళితే మనకు ముందుగా వీరభద్రులు, తర్వాత సిద్ధేశ్వర స్వామి, ఓంకార స్వామి, ఆ తర్వాత విఘ్నేశ్వరుడు, ఆ తర్వాత ఉమాదేవి, నందీశ్వరుల వారు దర్శనమిస్తారు. ఇది నల్లమల్ల పర్వత ప్రాంత సానువులో, కొండ సానువులలో ఉంది. చాలా అందమైనటువంటి పరిసర ప్రాంతాలను కలిగి ఉన్నటువంటి ఒకానొక సుప్రసిద్ధ శైవ క్షేత్రము. ఇక్కడ అమ్మవారు కొలువై ఉన్నారు. ఈ అమ్మవారిని ఉమాదేవిగా ఇక్కడ కొలుస్తారు. ఇక్కడ నెలకొన్నటువంటి స్వామివారిని గంగా ఉమా సమేత శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామిగా కీర్తింపబడుతుంది. ఈ యొక్క ముఖ్య దేవాలయమునకు ఈశాన్య భాగంలో మనం ఈ పుష్కరిణి చూడవచ్చు. ఈ పుష్కరిణి నాలుగు వైపులా ద్వారములతో నిర్మింపబడినటువంటి ఒకానొక పురాతనమైనటువంటి పుష్కరిణి. ఈ పుష్కరిణిలో నీళ్లు చాలా క్లియర్గా ఉన్నాయి. ఈ పుష్కరిణిలో స్నానాధికాలు చేయవచ్చును. చేసి స్వామిని ప్రార్థించవచ్చు. ఇక్కడ మనకు బట్టలు మార్చుకోవడానికి చిన్న చిన్న మండపాలు కూడా కొలువై ఉన్నాయి. చూడండి, నీరు ఎలా దుముకుతూ ఉన్నాయో కోనేరులోకి. ఈ కోనేరులో నీళ్లు ఇక్కడైతే చాలా శుభ్రంగా కనపడుతున్నాయి. ఈ భాగంలో రెండు చిన్న కోతులు చాలా ఉల్లాసంతో ఈడ కొట్లాడుకుంటున్నాయి. చాలా సుఖమైన జీవితము, దొరికినటువంటిది తింటూ భగవంతుని సన్నిధిలో వారి యొక్క జీవితాన్ని సార్థకతం చేసుకున్నటువంటి ఈ మూగ జీవాలు ఇక్కడ చాలా ఆనందంతో ఆడుకుంటూ ఉన్నాయి. ఇది పుష్కరిణి యొక్క ప్రధాన భాగము. చూడండి, ఎంతో విశాలమైనటువంటి ప్రాంగణం కలిగి ఉంది. ఇక్కడ వివాహాది క్రతువులు కూడా చేసుకుంటారు. ఈ వివాహాది క్రతువులకు శ్రీ కాసిరెడ్డి నాయన వారిచే నిర్మించబడి కొనసాగించబడుతున్నటువంటి అన్నదాన క్షేత్రము ఉంది. ఇక్కడ చూడండి, ఎంతో అందమైనటువంటి ఈ పరిసరంలో పిల్లలు ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడే మనకు ఉత్తర దిశగా అశ్వారూఢుడైనటువంటి ఆదిత్యుడు కూడా దర్శనమిస్తారు. ఉనూర్ముడు రథసారథిగా కలిగినటువంటి ఈ రథాన్ని దర్శించండి. ఇక్కడ నవగ్రహాదిత్యులు ఉన్నారు. ఇది ముఖ్య ఆలయమునకు ఉత్తరం వైపున నిర్మించబడినటువంటి నవగ్రహ మండపము. ఇక్కడ కూడా నవగ్రహాలు సతీ సమేతంగా కొలువుదీరి ఉన్నారు. నవగ్రహ దోష నివార్థం ఇక్కడ కూడా పూజలు చేయించుకొనవచ్చును. ఎంతో ముఖ్య విశిష్టత కలిగినటువంటి ప్రాంతము. ఇక్కడే ఈ నవగ్రహ మండపమునకు సమీపమున రాగి వేప చెట్టు క్రింద విఘ్నేశ్వర స్వామి నాగ ప్రతిమలు కూడా కొలువై ఉన్నారు. ఇక్కడ శ్రీకృష్ణదేవరాయల యొక్క గురువైనటువంటి వ్యాసరాయలు కొద్ది కాలం నివసించారని, వారి యొక్క ఇష్ట దైవమైనటువంటి ఆంజనేయ స్వామిని ఆయన ఇక్కడ ఈ చెట్టు క్రింద ప్రతిష్ఠ చేశారని చెబుతారు. అందుకు నిదర్శనంగా ఇప్పటికీ మనము ఈ చెట్టు కింద ఆంజనేయ స్వామిని చూడవచ్చు. అదేవిధంగా ఆయన వ్యాసరాయల యొక్క మూర్తిని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. ఈ ఆంజనేయ స్వామి చెట్టులో కలిసిపోతూ ఉన్నారు. అంటే ఇది ఎన్నో సంవత్సరముల క్రిందిది అని మనం గ్రహించవచ్చు. ఇక్కడే ఒక చెట్టును కొట్టగా అది ఒక విఘ్నేశ్వరుని యొక్క రూపముగా దర్శనమిస్తోంది. అది కూడా దర్శించవచ్చును. ఇవన్నీ చూసి మనసులో శివధ్యానం చేస్తూ ఆయన మీద భక్తితో మనము అందరము ఈ క్షేత్రమును దర్శించి ధన్యులు కాగలరని కోరుకుంటున్నాము.